ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగంధరం. ప్రియ భగవద్బంధువుల నమస్కారం. ఈరోజు మనం లక్ష్మీ అష్టోత్తర శతనామంలోని నూట రెండవ నామం దారిద్ర్యధ్వంసినీ దేవి. ఓం దారిద్ర్యధ్వంసిన్యై దేవ్యై నమః. దరిద్రాతి దుర్గంధీతి ప్రాప్నోతీతి దరిద్రః తస్య భావః దారిద్ర్యం ధనాదులు లేని దుర్గతి దారిద్ర్యం. శ్రీదేవి తన ఆరాధించే వారి దారిద్ర్యము ధ్వంసం చేయను. అవలోక్య మాం మాం మామకించినానాం ప్రథమం పాత్రమకుత్రమదయ్యా. కనకధారాస్తవం. అకించననగా ధనము కొంచెం కూడా లేని దరిద్రుడు. తల్లి, నన్ను అకించనులో మొదటి వాడిగాను కృతము లేని వాడిగాను చూసి నాపై దయచూపు. ద్రాపే అందసస్పతే దరిద్ర నీలలోహిత నమ్మకం. కుత్సిత బుద్ధిని పోగొట్టువాడా, అన్నమునిచ్చేవాడా, దారిద్ర్యం ధ్వంసం చేయవాడా, అర్ధనారీశ్వరుద్రుడ, దారిద్ర్యధ్వంసకు రాద్ర దారిద్ర్య ధ్వంసిని. నూట మూడవ తదుపరి నూట మూడవ నామం సర్వోప్రదవారిణి. ఓం సర్వోప్రదవారిణ్యై నమః. సకలోపద్రవములను ఆది అధివ్యాధులను ఆదివ్యాధులను అరికట్టగల నివారించగల ఆరోగ్యలక్ష్మి. తదుపరి నూట నాలుగవ నామం నవదుర్గా. ఓం నవదుర్గాయై నమః. ఒకటి నవ లక్ష్మీ నవదుర్గ, నవావతారములు ఎత్తిన దుర్గ, నవావతారములు నవరాత్రులు అనే అవే నవ మాసములు. ద్వాదశ మాస సంవత్సరస్య తైత్తిరీయ బ్రాహ్మణం మాసారాత్రత్ర సాయన భాషణం. కావున రాత్రులంగా మాసములు అయితే ప్రతిజ్యాయాం ప్రవిశతి గర్భో భూత్వా సమాతరం తస్యా పునర్నావో భూత్వా దశమే మాధ్యాయ తైత్తిరీయారణ్యకం. భర్త భార్య గర్భం ప్రవేశ తొమ్మిది నెలల గర్భంలో తొమ్మిది అవతారములెత్తి దశమాసంలో పునః మళ్ళీ అనగా నపుడై కొత్తవాడుగా విజయుడై పుట్టుచున్నాడు, అవతరించున్నాడు. ఆ శిశువే నవదుర్గ. స్త్రీ అయితే పదవ నెలలో పుట్టుచే విజయదశమి నాగును. రెండవది దుర్గా అనగా దుర్గాతి నాశిని దుష్టాదూర దురాచారమసి అని అర్థములు. శత్రు దుర్భేద్యమైన హిరణ్యప్రాకారంలో వేద మంత్రనిర్మితమైన కోటలో దుర్గముండను. మూడు దుర్గాసురుని చంపినది. నాలుగు దుర్గమో దుర్గా దురావాసో దురార్య విష్ణు సహస్రనామాలు. దుర్గా అంటే విష్ణు, దుర్గా అంటే విష్ణుపత్ని లక్ష్మి. దుర్గా ప్లస్ ఆ దుర్గా ఆపదలను దరిద్రమును వ్యాధి జన్మవ్యాధులను ద్రవములకు ఆ అంత్రి పోగొట్టునది. దుర్గమనగా విగ్రహములు సంసార బంధము విపత్తివాచకో దుర్గ చకారో నాశవాచక. దుర్గం నశ్యతి యా నిత్యం సా దుర్గా పరికీర్త. బ్రహ్మవైవర్త పురాణం ఇరవై ఏడో శ్లోకం. ఆరో అర్థం భూతాని దుర్గా భవాని దుర్గా శ్రియో నరస్యాపి పశుస్య దుర్గా యద్యదృశం ఖలు సైన దుర్గా దుర్గా సారూపాః.
స్వరూపాదర పరం కించిత్ బ్రహ్మవైపత్పురం. భూతములు, లోకములు, స్త్రీ పురుషులు, పశువులు ఇట్లు కనబడు ప్రతిదీ దుర్గారూపమే. దుర్గారూపం కానిదంటూ ఏదీ లేనే లేదు. ఏడవ అర్థం. దైత్యనాశార్థ వచన తకార పరికీర్తిత వకారో విఘ్ననాశార్థకవాచో వేద సమ్మంత సమ్మత రేపో రోఘ్న రోగఘ్నవచన ఘస్య పాపఘ్నవాచక భయశత్రుఘ్నవచనశ్చకార పరికీర్తిత. బ్రహ్మవైవర్త పురాణం కృష్ణ జన్మాఖండే ఇరవై ఏడు అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది శ్లోకాలు. ద ఉ ప్లస్ ర ప్లస్ గ ప్లస్ ఆ దుర్గా. దకారము దైత్యనాశకము, ఉకార విఘ్ననాశకము, రేప రోగనాశకము, గుణాకారం పాపనాశకము, అకారం భయశత్రునాశకము. ఇది ఇది దుర్గా స్వరూపం. ఎనిమిదో అర్థం. తామగ్నివర్ణం తపసా జ్వలంతం వైరోచనం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. వనదుర్గా మంత్రం. దుర్గా అనగా అగ్నిహోత్రం. తపస్సు జ్వలించిపోవచ్చును. అగ్నిరూపిణి అగ్నికాంతి బ్రహ్మవర్చస్సుని సూర్యకాంతి అందరికీ వారి వారి కర్మలను జగదీశ్వరి. తొమ్మిదో అర్థం. నవ అనేది వర్ణవ్యత్యయంతో వనగా మారును. ఒకటి నవదుర్గ అనగా వనదుర్గ. కార్తీక మాసములో వనభోజనం చేయనుముడు అక్కడ వనదుర్గా ఆహారం నివేదన చేసి ఆ వనదుర్గా ప్రసాదం స్వీకరించాలి. అదే వ వన సమారాధన. వనమనగ బ్రహ్మ. రెండు అశోకమున సీతాదేవి వనదుర్గ నవదుర్గ. పదవ నవ అనగా నూతనమైంది, స్తుతింపదగినది. పదకొండవ అర్థం. నవవర్ష కన్యా నవదుర్గ. తొమ్మిది సంవత్సరములు కలిగిన నవదుర్గ అని చెప్పండి. నవరాత్రుల్లో తొమ్మిది మంది కన్యలు నవదుర్గా స్వరూపములుగా ఆరాధిస్తారు. కాళీలోను జగదీశ్వరికి దుర్గా అని పేరున్నట్టు దేవీ భాగవత వచనం. స్వస్తి. జయ.